ఆయన డబ్బులో తీసుకో.
చాలా సంతోషం. ఈరోజు శ్రీ అమేయ ఎలక్ట్రానిక్ వెహికల్ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. మరి ప్రస్తుత పరిస్థితుల్లో పర్యావరణానికి అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో ఫ్యూచర్ అంతా ఎలక్ట్రానిక్ వెహికల్స్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి అటువంటి డిమాండ్లని దృష్టిలో పెట్టుకొని మరి కందిమళ్ళ శ్రీనివాస్ దంపతులు ఈరోజు ఈ షోరూమ్ని ప్రారంభించడం, దాన్ని మరి నా చేతుల మీద ఓపెన్ చేయడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. మరి అతిథిగా సరిపూడి అనిల్ వచ్చున్నాడు. మరి ఈ సొసైటీలో అందరూ రాబోయే కాలంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ కాబట్టి మరి వాళ్ళకి మంచి సర్వీస్ శ్రీనివాస్ అందిస్తారని ఆశిస్తున్నాను. ఈ మొత్తం సమాజంలోని సభ్యులు కూడా వాళ్ళ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఆదరిస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా చక్కగా ఈ శ్రీ అమేయ షోరూమ్కి వచ్చి కావాల్సిన విధంగా మంచి వెహికల్స్ సెలెక్ట్ చేసుకుంటారని, తద్వారా పర్యావరణానికి అనుకూలంగా వ్యవహరిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ శ్రీ అమేయ షోరూమ్ మరి బాగా ఫుల్ సక్సెస్ అవ్వాలని, ప్రజలకు ఎంతో సర్వీస్ చేయాలని చెప్పి ఆశిస్తూ మరి ఈ అవకాశం కల్పించిన కందిమళ్ళ శ్రీనివాస్ దంపతులకి నా నమస్కారం తెలియజేస్తున్నాను. All the best. Thank you.
Anil గారు మాట్లాడండి.
Field మీద.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇది ఒక electric showroom open, electric showrooms open అవుతూ ఉంటాయి. ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి ఏదో ఒకటి కొత్తవి వస్తూ ఉంటున్నాయి, పోతూ ఉంటున్నాయి, వస్తూ ఉంటున్నాయి, పోతూ ఉంటున్నాయి. ఇక్కడున్న మీకు అదృష్టం ఏంటంటే మేనేజ్మెంట్ ఎవరైతే శ్రీనివాస్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎలక్ట్రిక్ పుట్టినరోజే పుట్టారు. వీళ్ళు కూడా అంటే గత 6 సంవత్సరాల క్రితం ఈరోజు గుంటూరులో ఏ ఎలక్ట్రిక్ బండి లేనప్పుడు వీళ్ళు స్టార్ట్ చేశారు. అంటే ఒక షోరూమ్ అంటే సేల్స్ ఒకటి, సర్వీస్ ఒకటి అని కాకుండా వీళ్ళకి గత 8 సంవత్సరాల నుంచి ఉన్న ఎక్స్పీరియన్స్ వీళ్ళకి ఒక మంచి అడ్వాంటేజ్ ఉంది. కంపెనీని పక్కన పెడితే కంపెనీ అనేది no doubt at all is the one of the best company in India, the best technology ఉంది ఇండియాలో, బెస్ట్ ఉంది. దానికి తోడు మేనేజ్మెంట్కి దాని గురించి పూర్తి అవగాహన ఉంది. ఎలక్ట్రిక్లో ఏ పార్ట్ ఏంటి, బ్యాటరీ ఏంటి, దాని సిస్టమ్ ఏంటి, కస్టమర్ని ఎలా చూసుకోవాలి ఏంటి అనేది పూర్తిగా వాళ్ళకి గుంటూరులో కాదు కదా ఆంధ్రప్రదేశ్లో ఎవరికి లేనంత మంచి అనుభవం ఉంది. సో ఇది ఆల్రెడీ సక్సెస్ అయినట్టే. గుంటూరులో గ్యారంటీగా వీళ్ళు ఎలక్ట్రిక్ వెహికల్స్లో మళ్ళీ ఒక నూతన అధ్యాయం చేస్తారు. మంచి నెంబర్స్ ఆటోమేటిక్గా వాళ్ళకి మంచి కస్టమర్ రెఫరెన్స్ ఉంది. దానితో పాటు ఈరోజు మంచి కంపెనీ కూడా వాళ్ళకి మ్యానుఫ్యాక్చర్ కంపెనీ కూడా ఒకటి యాడ్ అవ్వడం వల్ల ఈ రెండు కలిసి వీళ్ళందరూ కూడా బాగా సక్సెస్ అవుతారని ఆశిస్తున్నాను. But I wish all the best Srinivasarao and couples. Thank you. First గుంటూరులో చేద్దాం.
అందరికీ నమస్కారం. గత 6 సంవత్సరాల నుంచి మేము ఈ గుంటూరులో ఈవీ రంగంలో చాలా వెహికల్స్ సేల్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ 2500 వెహికల్స్ దాకా మేము. సో ఇప్పుడు దాకా స్కూటర్లో వీటితో సేల్ చేసాము. ఇప్పుడు ఏంటంటే కొత్తగా బైక్స్ మన గుంటూరులో ఎక్కడా లేదు. సో ఓబెన్ ఎలక్ట్రికల్ బైక్స్ డీలర్షిప్ తీసుకొని సో అందరికీ కస్టమర్లకి బెస్ట్ సర్వీస్ ఇవ్వాలనే దాంట్లో ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. Thank you.
2500 అంటే మంచి కస్టమర్. వస్తున్నారు. అన్ని రెడీ అయ్యాక అన్ని
అది ఎక్కంగానే 5 సంవత్సరాలు ఏజ్ తగ్గిపోయింది సార్.
వాళ్ళకి
సార్ ఇటు చూడండి సార్.
Okay sir.
Okay sir. Okay, thank you. ఇంకో కస్టమర్ బాజీ గారు ఫోటో తీసుకోండి. బాజీ గారు ఫోటో తీసుకోమనండి.
పోతే.
వర్షం వచ్చేటట్టు.